శైలజ ఏం చేస్తున్నావు?
సద్దలు జరుగుతుంది.
ఎందుకు?
ఇవాళ కుడుముల పండగ.
కుడుముల పండుగ. మరి ఏమేమి చేస్తావు?
బొబ్బెర్లు, ఇవి బెల్లం.
అయ్యంటే ఇటు పేరు లేవా?
సద్దలు.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా సైడ్ అయితే కుడుముల పండుగ, అదే కోర్ల పున్నం అని అంటారు కదా. ప్రతి సంవత్సరం అయితే మేమైతే ఇగో ఇట్లనే కుడుములు అయితే చేస్తాం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇవి చేసిన తర్వాత ఇక కుక్కలకైతే వేసి ఇక మనుషులం అయితే తినాలి. మీరు కూడా ఇట్లనే చేస్తారా? మరి ఈరోజు చేస్తురా, రేపు చేస్తురా? కొంతమంది అయితే ఈరోజు అంటారు, రేపు అంటారు. కామెంట్ అయితే చేసేయండి. మేమైతే ఈరోజే చేస్తున్నాం. ఇక నేను కూడా ఆల్రెడీ చెరిగిన కవర్లో పోసి పెట్టిన పిండి అయితే ఇక పట్టించుకురావాలి. నాకైతే కుడుములు అయితే చాలా ఇష్టం. ఈరోజు నైట్ చేసి రేపు తింటే మాత్రం టేస్ట్ బాగుంటాయి అసలుకి. నాకు అట్లయితే చాలా ఇష్టం.